ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ బాగా పెద్ద సైజు కోడెలకు వ్యాపారం నడుస్తుంది. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఎంత ఉంటాయి రేటు? రెండు పళ్ళ కోడెలట ఇవి.
నలుగురు వస్తారు, ఊరికే వస్తారు, ఇలా ఊరికి వస్తారు. బేరం అయితే కోడెలు కన్నేటి కాబట్టి నా పెన్నే కడుతుంది పై. నువ్వు నేను ఈ సంతకు వచ్చిన నావే కదా
నీవే? ఎట్లా?
అనా. ఇప్పుడు రెండు పది పొద్దున వీళ్ళు అన్నారు. అగా మాయేశ్వర అన్నాడు. ఎక్కడ మా మాయేశ్వర? ఈయన
రెండు పది అడిగినరు. మళ్ళీ ఎంతలో ఉన్నారు?
నేను రెండు నలభై ఐదు అన్న, లాస్ట్ రెండు ముప్పైకి అయితే పట్టిస్తాను.
రెండు నలభై ఐదు. నీవు రెండు ముప్పై కూడా,
ఒకటి తొంభై అని మేము అన్నాం.
రెండు ముప్పై కట్టుకపో అంటున్నారు.
ఒకటి తొంభై అని మేము అన్నాం. ఒకటి తొంభై అన్నాం సార్.
ఒకటి తొంభై నీవు అడిగినావు. నీదే ఊరు?
మాదే కోడుమూరు.
కోడుమూరు, కర్నూలు జిల్లా. మనది ఇక్కడ సత్యమా?
సత్యం కదా తెలుసు.
అదే అదే యా ఊరు మనది?
పులిగడ్డారా
పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ కోడలివి? ఇంకా వేసలేవా పళ్ళు? ఒక్కటి కూడా దులిపిలేదా? ఇంకా పళ్ళే దులిపిలేవంట. నేను నేర్చినా పని ఇట్లా మళ్ళా అన్ని పనులు నేర్చినాయి. పుల్గర్చెర్ల సత్యానివి. ఎవరికన్నా కావాలనుకుంటే వ్యాపారం అయితే నడుస్తుంది లతన.
అది లేని పని కదా, అది ఉంటేనే పని,
చేస్తున్నావు మమ్మల్ని కేర్ చేయొద్దు.
ఏం మీరు ఉన్నాడే, మీరు అడుగు అడుగు
రెండు ముప్పై అంటున్నారు.
ఏ రావు కావు కావు కావులే, ఆట కావులే.
అవుతావా? ఇంకా ఊకని చెప్పేది బొచ్చ ఐదు తొంభై అన్నాను.
ఒకటి తొంభై అడుగుతున్నాడు ఈయన.
రెండు ముప్పై కట్టుకుంటా,
యా షికారు పదా.
రెండు ముప్పై ఫైనల్ తీసుకో అంటున్నారు.
ఏ కావులే.
నాడు నిలబడరు మావా.
నిలబడపోతే నాకేం భయం వద్దు అనుకో. రెండు ఇరవై ఐదు కట్టుకుంటావా?
రెండు ఇరవై ఐదు ఫైనల్ పట్టుకుంటావా అంటున్నాడు.
ఏ వద్దు అనుకో. బేడు
Two twenty five. Number చెప్పు సార్ నువ్వు.
double nine zero eight two five one two four two.
Double nine zero eight two five one two four two. Friends, ఎవరికన్నా అవసరం అయితే ఇంకా పాల పళ్ళ కోడిదుళ్ళట. సైజ్ అయితే బాగా అయితే ఇంకా పాల పాల కోడిదుళ్ళట. టూ ట్వంటీ ఫైవ్ ఫైనల్ ఇస్తారట వీళ్ళు.
ఏ రావులే, నీవు అవి అమ్మేటివే దొరికేటివే ఊర్లో పోటీ ఏమన్నా ఊర్లో పోటీ దొరికేటివే. ఇరవై ఐదు పట్టుకుంటావా?
ఊపుడు రంగడు అంటున్నా నీకు ఇంకా అయిపోయినా బేరం. మంచి మంచి
ఏ నీకు రావు అనుకో, నీకు ఇయ్యను కనుకో, నీవేమో ఇయ్యను కనుకో, ఇయ్యను కనుకో పట్టుకున్నా.
రూలు మంచి నా మాట కొనవు. రూలు మంచివి.
మంచి కదా.
కటే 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 కటే.
నువ్వు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలా.
అద్దాల తగ్గిటాను, అద్దాల మన పైసలు కట్టి అద్దాల.
నీకు పెట్టే సోమతి ఉంది కాబట్టి పెట్టుకో.
కొంటరా?
ఇగో ఈయన కొనే తోడు సార్.
కొంటివే లేదా? ఎంత అంటున్నావు లాస్ట్ మళ్ళా?
లాస్ట్ ఎంత అన్నావు? ఎంత అడిగినా
ఒకటి తొంభై ఐదు. ఎంత అడుగుతున్నావు?
ఇరవై ఐదు కట్టుకుంటావా? ఏనా ఇరవై కట్టుకుంటా, రెండు ఇరవై కట్టుకుంటా, రెండు ఇరవై కట్టుకుంటావా?
ఎంత అడుగుతున్నాడు?
ఒకటి తొంభై.
తొంభైకి అడుగుతున్నాడు.
తొంభై ఐదు అన్నారులే మళ్ళా.
నీకు నీ పొరుగు నీ కూడా తెలియదు, మైసలు కాడకడతావు. ఐదు వేలు లేదు, ఏం కాదు.
మీరు ఊరుకున్నారా? మీరు కాదంటారా? మీ మాట
ఏ రెండు ఇరవై కట్టుకుంటావా?